పేదల కోసం చేయూతనిచ్చేందుకు జమ్మిగుంట శివాలయంలో అన్నపూర్ణ సేవా సమితి నిత్యాన్నదాన కార్యక్రమం గత ఏడాది డిసెంబర్ పన్నెండున చేపట్టిన విద్యార్థుల దానాల దాతల చేయూత భక్తుల సహకారంతో ఏడాదిగా కొనసాగుతుంది. అన్నపూర్ణ సేవా సమితి తొమ్మిదేళ్లుగా వారానికి ఓ రోజు ప్రతి సోమవారం అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టగా సేవా సమితి నిర్వాహకులకు వచ్చిన ఆలోచనతో గత ఏడాది డిసెంబర్ పన్నెండున నిత్యాన్నదానానికి శ్రీకారం చుట్టారు. ఆధ్యాత్మికతతో పాటు పేదలకు చేయూతనిస్తున్నారు. ప్రతిరోజు నూట యాభై నుంచి రెండు వందల మంది పేదలకు, స్థానిక నిరుపేద కార్మికులకు, అభాగ్యులకు అన్నదానం చేస్తున్నారు. ఏడాది కాలంలోనే యాభై వేల మందికి పైగా అన్నదానం చేయడం విశేషం. సేవా సమితి నిర్వాహకులతో చేయూత పాటు భక్తుల జన్మదినం, వివాహ వేడుకలు, వర్ధంతి, స్మారక దినోత్సవ సందర్భంగా ఆయా కుటుంబీకులు అన్నదానానికి చేయూతనిస్తున్నారు. వారి సేవ దాతృత్వాన్ని స్థానికులు అభినందిస్తున్నారు. అన్నపూర్ణ సేవా సమితి కరోనా సమయంలోనూ అనాథలకు, యాచకులకు, పేదలకు చేయూతనిచ్చారు. అరవై రోజుల పాటు పేదలకు, ఇతర రాష్ట్రానికి వచ్చిన వలస కార్మికులకు అన్నదానం చేశారు. నిత్యాన్నదానం కోసం వంటగదిని నిర్మించారు. భక్తుల చేయూతతో కొనసాగుతున్న అన్నదాన కార్యక్రమానికి భారీ స్పందన లభిస్తుంది. ప్రజాప్రతినిధులు, నియోజకవర్గ స్థానిక ప్రతినిధులు అభినందిస్తున్నారు. నిత్యాన్నదానం కార్యక్రమం స్థాపించి సంవత్సరం పూర్తయిన సందర్భంగా సమితి సభ్యులు కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు.
సేవా సమితి జమ్మికుంట వారు చేపట్టిన ఈ నిత్యాన్నదాన కార్యక్రమం రేపడు అనగా పన్నెండు పన్నెండు ఇరవై మూడు సంవత్సరం వరకు మంగళవారం రోజున సంవత్సరం కాబడుతున్నది కాబట్టి చిన్నగా ఏదో అమ్మవారి కృపకు మనకు దాతలు సహకరించిన వాళ్ళందరికీ మనం పిలిచి చిన్నగా ఫంక్షన్ చేస్తున్నామని తెలియజేస్తున్నాము. కరెక్ట్ సంవత్సరం మొదటి వార్షికోత్సవం రోజు నూట యాభై నుంచి రెండు వందల మంది వారి ఆఖరి తీర్చడం వల్ల మాకు ఎంతో తృప్తి అనిపిస్తుంది. అంటే రెండు వేల పదహారు రూపాయలు అన్నదానంగా మేము పెట్టినాం. దాతలు వచ్చినా రాకున్నా మా కార్యక్రమం ముందుకు పోతుంది. ఒకరోజు ఐదుగురు రావచ్చు, ఒకరోజు అసలే లేకపోవచ్చు, ఎంతమంది అయినా కార్యక్రమం మొత్తం ముందుకు పోతుంది. అయినా ఎలాంటి జ్ఞాపకార్థాలైనా ఎన్నైనా ఈ కార్యక్రమాలు వాళ్ళ దాతలు వాళ్ళ మెమొరీస్ మాతో షేర్ చేసుకుంటూ ఈరోజు మాకు అన్నదానం చేయాలని అనిపిస్తున్నది కాబట్టి మా పేరు మీద ఈ పేరు చేస్తే వాళ్ళ గోత్రం వాళ్ళ పేరు అర్చన చేస్తాం. అర్చన చేసి పూజ చేస్తాం. పొద్దున అభిషేకం ఉంటుంది నాలుగు గంటల నాలుగున్నరకు. మళ్ళీ పదకొండు గంటలకు మేము వండిన వంటలు స్వామి గడప మీద పెట్టి అయ్యగారు వాళ్ళందరి పేరు గోత్రాలతోని అర్చన చేస్తాడు. అర్చన చేసిన తర్వాత వాళ్ళకి చిరు సత్కారం చేసి అన్న అన్నదాన కార్యక్రమం మొదలు పెడతాం.